ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి రూపంలో పట్టిన గ్రహణం ఎన్నికల నోటిఫికేషన్ ప్రకటనతో తొలగిందని, త్వరలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఏర్పాటు చేసే ప్రజా ప్రభుత్వంతో రాష్ట్రంలో రామరాజ్య స్థాపన జరుగుతుందని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి పేర్కొన్నారు. లోక్సభ, అసెంబ్లీ స్థానాల ఎన్నికలకు ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేసిన సందర్భంగా ఏలూరు పవర్పేటలోని టీడీపీ కార్యాలయం వద్ద వినూత్న రీతిలో సంబరాలు నిర్వహించారు. బాణాసంచా కాల్చి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ ఇప్పటి వరకు రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగిందని, జగనాసురుడు తన చేష్టలు విన్యాసాలతో రాష్ట్ర ప్రజలను ఐదేళ్లుగా భయభ్రాంతులకు గురి చేశారని ఆయన విమర్శించారు. అయితే నోటిఫికేషన్ విడుదలతో జగన్ ఆటలకి సాగవని తెలుసుకున్న రాష్ట్ర ప్రజలు ఆనందోత్సవాలతో ఉన్నారని అన్నారు. ఈ యాభై ఎనిమిది రోజుల పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు కష్టపడి పనిచేసి తన విజయానికి కృషి చేయాలని ఆయన కోరారు. కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, ఏఎంసీ మాజీ చైర్మన్ పూజారి నిరంజన్, మాజీ విప్ గొడవల్లి వాసు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రానికి పట్టిన గ్రహణం, రాష్ట్రానికి పట్టిన గ్రహణం ఐక్యత లాలి. జీసీ జనసేన, బీజేపీ, టీడీపీ పార్టీల ఐక్యత లాలి. నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. లాలి బడేటి నాయకత్వం, లాలి బడేటి చంటి నాయకత్వం.
మరి రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనుకోకుండా ఒక గ్రహణం పట్టింది. ఆ గ్రహణం మరి ఈ రోజుతో మరి వీడింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మొదలుపెట్టిన కాడి నుంచి ఒక రాక్షస పరిపాలన మొదలుపెట్టారో ప్రజలందరూ కూడా ఇది ఎప్పుడు అంతమైపోద్దా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఈ రోజున ఎన్నికల నియమావళి ప్రకటించడం జరిగింది. ఈ రోజు నుంచి ఎన్నికల కోడ్ అమల్లోకి రావడం జరుగుద్ది. ఏది చేయాలన్నా కూడా ఎన్నికల పర్మిషన్ తీసుకోవాల్సిందే. ఇక జగన్మోహన్ రెడ్డి గారి ఆటలు సాగు. ప్రజానీకం అంతా కూడా స్వేచ్ఛగా వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా పండగ వాతావరణంలో పండగ చేసుకుంటారు తప్పనిసరిగా. ఎందుకనంటే ఈ రోజు వరకు కూడా వాళ్ళు ఏం మాట్లాడాలన్న భయంతో ఐదు సంవత్సరాల నుంచి కూడా బిక్కు బిక్కుమని కాలం గడుపుతున్నారు. ఈ రోజున స్వేచ్ఛాయుతంగా రోడ్ల మీదకి వస్తారు. ఏదైతే ఈ ప్రభుత్వ చర్యల్ని ముక్తకంఠంతో, ఎందుకంటే మొన్నటిదాకా అలా తెలుసుకోకుండా తెలియకోకుండా మాట్లాడినప్పటికీ నేటి నుంచి మీడియా ముందు కూడా మరి ప్రజాగళం అనేది వినిపిస్తారు. అందుకనే మేము కూడా మోడీ గారి సభకి ప్రజాగళం అని పెడతాం కూడా జరిగింది. తప్పనిసరిగా ప్రజలందరూ కూడా ఈ రోజు నుంచి ఆనందోత్సవాలతో ఉండాలి. తప్పనిసరిగా రేపొద్దున ఏదైతే మరి ఎన్నికలు అయిపోయినప్పటికీ మళ్ళీ తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలోకి రావడం అనేది ఖాయమని ప్రజలందరూ కూడా నిశ్చయించేశారు. రాబోయే రోజుల్లో అందరూ కూడా ఆనందోత్సవాలతోనే ఎలక్షన్ పండగ వాతావరణం జరుగుద్ది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెయ్యాలన్నా సరే పర్మిషన్ తీసుకోవాలి. మరి ఇక ఏదైతే నెల పదిహేను రోజులు ఎలక్షన్కు ఉందో ఈ నెల పదిహేను రోజులు కూడా ఆయన ఒక రోజుకు ఒక గండం కింద గడుస్తుంది ఆయనకి. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా ఈ నలభై ఐదు రోజులు కూడా ఎలక్షన్ ఒక సువర్ణ అవకాశంగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా కార్యదీక్షతో పనిచేయాలని సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.